చూసారుగా అండి, మా ఇంట్లో ఎల్లమ్మ చాకకైతే ఇప్పటికైతే మిలోని బాజీ ఇంకా బెల్లమన్నం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా కొన్ని నైవేద్యాలు అయితే ఉన్నాయి, అవి మీకు రెండో వీడియోలో చూపిస్తాను. ఇది పార్ట్ 1 అనుకోండి. ఇంకా పార్ట్ 2 వీడియోలో అయితే మీకు మిగతా నైవేద్యాలు, ఇంకా మేము ఎల్లమ్మ చాకకు ఎలా చాక వేస్తాము అది అనేది మీకు పార్ట్ అయితే చూపిస్తాను. ఇంకా ఇలాగే నా వీడియోలు చూస్తూ నన్ను అయితే సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. Hello hi అండి, ఇది వచ్చేసి పార్ట్ 2 వీడియో అండి. ఇంకా ఎల్లమ్మ చాకకు ఇంకా నైవేద్యాలు ఇంకేం ప్రిపేర్ చేస్తున్నాం అనేది ఈ వీడియో. అయితే మేమైతే మినప్పప్పు గారెలు అయితే చేస్తున్నామండి. ఇలా 2 గంటల ముందు అయితే మినప్పప్పు నానబెట్టుకున్నాను. ఇలా మిక్సీ జార్లో అయితే తీసుకొని ఒక 2-3 సార్లు అయితే కడగాలి మినప్పప్పు, నానబెట్టిన మినప్పప్పు. ఇంకా కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, ఇంకా జీలకర్ర ఇవైతే వేసి మనకు పల్చగా ఉంటే వడలు రావండి. దీన్ని అయితే మీడియంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని అయితే మీకు చూపిస్తాను. చూసారు కండి, ఇలా అయితే మిక్సీ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇంకా గుండు పప్పు ఉంది కదా అండి, ఇంకా అది కూడా అయితే వేసుకుంటున్నాను. ఇందులో అయితే నేను పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి అయితే కడిగి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇది కూడా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా ఒక సైడ్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనం ముందుగా అయితే ఇవి కొత్తిమీర వేసుకున్నది మొత్తం కలవాలి కాబట్టి ఇలా అయితే అంతా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇందులో ఇంకా మన టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ఇప్పుడు వేసుకుంటాను. ఇప్పుడైతే ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. అయితే మనం దేవునికి ప్రసాదాలు చేస్తే ఏంటంటే మనం రుచి చూడకుండా చేయాలండి. అదేంటో మనం రుచి చేయకుండా చేసిన అన్నీ ఉప్పు కారం అన్నీ బరాబరు ఉంటాయి. ఏది ఎక్కువగా తక్కువగా అది దేవుడి మాయనో ఏమో కానీ అదైతే అర్థం కాదు. అన్నీ సరి సమానంగా సరిపోతాయి. మనం మామూలు టైంలో చేసుకున్న దానికంటే కూడా టేస్ట్ ఒక 100 రెట్ల టేస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఇలా అయితే మొత్తం కలుపుకోవాలి.
చూసారు కానీ ఇంకో నైవేద్యం వచ్చేసి పూరీలు అండి. అక్కడ మా తోటి కోడలు అయితే పూరీలు అయితే ఇలా చేసిస్తుంది. ఇక్కడైతే నేను వేయించాలి. ఇక్కడైతే ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇప్పుడు నేను పూరీలు అయితే వేయించుకుంటున్నాను. చూసారు కదండి పూరీలు. అక్కడ హాల్లో అయితే మా యారాలు తోటి కోడలు అయితే ఇలా పూరీలు చేసిస్తుంటే నేను ఇక్కడైతే ఇలా వేయించుతున్నాను. స్పంజీ స్పంజీగా మెత్తగా పూరీలు ఎలా వచ్చాయో చూడండి, ఎలా పొంగుతున్నాయో చూడండి. ఇలా మంచిగా పొంగుతేనే మనకు పూరి తినాలనిపిస్తుంది. చూసారుగా అండి, పూరీలు అయితే వేయించడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆయిల్ వేడిగానే ఉంది కదా, ఇవి మినపప్పు గారెలు అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే నేను మినప వడాలు అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక కవర్ తీసుకొని ఇలా మన ఇష్టం అండి, పలసగా అంటే పలసగా, ఇలా మధ్యలో అయితే హోల్ పెట్టి ఇలా వేసుకోవడమే. ఇలా అయితే మనం కడాయి నిండా వేసుకొని ఒక రౌండ్ అయితే వేయించుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ అనేది పెట్టుకుంటే మనకు మినపవడ అనేది మంచిగా వస్తుంది. ఇలా కవర్కు చేతికి కొంచెం అయితే మనం వాటర్ అయితే పెట్టుకుంటూ ఇలా చేస్తూ ఇలా చేస్తూ వడలు అయితే చేసుకోవాలి. చూసారుగా అండి, వడలు అయితే ఇంకొంచెం గోల్డెన్ కలర్ అయితే రావాలి. కొంచెం కొంచెం కలర్ చేంజ్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవైతే తీసి పక్కకు పెట్టుకుందాం. ఇవైతే వేగిపోయాయండి. ఇప్పుడు దీంట్లోనైతే తీసి పక్కకు పెట్టుకుందాం. ఇవైతే ఇంకొంచెం వేగాలి. ఇంకా అన్ని వడలు వేసిన తర్వాత మీకైతే చూపిస్తాను. చూసారు కదండి, ఇంకో నైవేద్యం వచ్చి పూరి ప్రిపేర్ అయ్యింది. ఇక్కడ వచ్చేసి మినపగారెలండి. మినపగారెలు కూడా ప్రిపేర్ అయిపోయాయి. చాలా క్రిస్పీగా వచ్చాయి.